అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ ఆరో తారీఖు అండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఆ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీర్ఘకాలికంగా ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యలకు సంబంధించి వెంటనే పరిష్కరించాలని చెప్పేసి పక్షంలో రెండు దశల్లో పోరాటం కూడా చేస్తామని కార్యక్రమాన్ని డెమోక్రటిక్ చీఫ్ అంటే టీచరు ఫెడరేషన్ డిటిఎఫ్ ఆధ్వర్యంలో చేపడతామని రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం సోమ అయితే ప్రభుత్వానికి అయితే డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఎందుకంటే ఈ మేరకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం నుండి కాలం నుండి ప్రభు ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా ఇరవై నెలల కాలం కూడా అనేక సమస్యలు పరిష్కారం కాకుండా అలాగే ఉన్నాయని విషయం పైన ఉపాధ్యాయులు అదేవిధంగా ఉద్యోగ జేఏసీ యూపీఎస్సి ఆధ్వర్యంలో అనేక మార్లు ప్రతిపాదనలు కూడా చేసిన తప్పటికి కూడా సో ఇవన్నీ కూడా ఆవేదన వ్యక్తం చేశారనమాట. సో ఇవి అంటే పరిష్కారం కాలేదనే విధంగా రెండు వేల ముఖ్యంగా ఇరవై నాలుగు మార్చు నుంచి ఉద్యోగ విరమణ చేసిన ఉపాధ్యాయులకు ఉద్యోగుల పెన్షనర్ల బెనిఫిట్స్ ఇప్పటి వరకు కూడా చెల్లించలేదని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగుల వివిధ రకాల ఆర్థిక బిల్లులు కూడా సంవత్సరాల తరబడి అలాగే పెండింగ్లో ఉంటున్నాయని తెలియజేయడం జరిగింది. పెండింగ్లో బిల్లు పరిష్కారం కోసం నెలకు ఏడు వందల కోట్ల మేర ఖర్చు అవుతుందని. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలు వివరిస్తూ ఆచార్య జయశంకర్ తెలంగాణ పెన్షన్ల హక్కుల పరిరక్షణ కమిటీ రూపొందించిన కరపత్రాన్ని మంగళవారం వారు విశ్రాంత ఉద్యోగుల సమక్షంలో ఆవిష్కరించడం జరిగింది. సందర్భంగా స్వామి గౌడు దేవి ప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణలో ఏర్పడిన తర్వాత తొలి పిఆర్సీ నలభై మూడు పర్సెంట్ ఏదైతే ఉందో వేతనాల పెంపుకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అనేది తెలియడం జరిగింది. అయితే బోగస్ హామీలతో రెండేళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కారు ప్రభుత్వ ఉద్యోగులను దారుణంగా వంచింది అంటే వంచిందని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఇప్పటి వరకు రిటైర్డ్ అయినటువంటి పద్దెనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు మంది ఉద్యోగులు గ్రాట్యుటీ ఇతర బెనిఫిట్స్ చెల్లించలేదని దీంతో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి విశ్రాంత ఉద్యోగులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారనమాట. ఉద్యోగులకు దాదాపు పదివేల కోట్ల బకాయిలు రావాల్సి ఉన్నదని, ఇక ఐదు డిఏల పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా ఉద్యోగులతో పాటు సమాజంలో అన్ని వర్గాల్లో సో ఇవన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తక్షణమే చెల్లించాలని, లేకుంటే నిరవధిక బంద్ను కూడా కొనసాగిస్తామని ప్రైవేట్ కాలేజీల యాజమాన్య సమాఖ్య ఇక ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ప్రభుత్వం వెంటనే యాభై శాతం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను కూడా విడుదల చేయాలని డిమాండ్ చేసిందనమాట. ఈ మేరకు ప్రతి అంటే ప్రతి నేతలు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఫతే మైదాన్ మైదాన క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రభుత్వాన్ని ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. సందర్భంగా ఉన్నత విద్యా సంస్థలు సమైక్య చైర్మన్ నిమ్మటూరి రమేష్ బాబు బుధవారం విలేకరులతో కీలక సమావేశం అంటే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించడంలో ప్రభుత్వం అలసత్వం వహించడం పట్ల ఇక ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా వచ్చేసి యాభై శాతం అనగా ఐదు వేల కోట్లు రిలీజ్ చేసేంత వరకు కూడా ప్రైవేటు డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కాలేజీలు కూడా బంద్ చేస్తామనే విధంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ఇటీవల కాలంలో నిర్ణయాలు తీసుకుంటుంది. అయితే ఇప్పటికే వైద్య విధాన పరిషత్లో ఖాళీగా ఉన్న అన్ని పోస్టులను యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ కూడా అనుమతి మంజూరు చేసిన విషయం తెలిసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ సేవలు మెరుగుపరచడం, ప్రభుత్వం నడిపే ఆసుపత్రిలో సిబ్బంది కొరతను తీర్చడమే తమ లక్ష్యమని ఉన్నతాధికారులు వెల్లడించారు. అయితే కొంతకాలంగా వైద్య ఆరోగ్య శాఖలో పదోన్నతుల అంశంపై పెండింగ్లో అయితే ఉంది. ఇదే విషయాన్ని ఉద్యోగులు మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టికి తీసుకెళ్లారు. ఆ మేరకు ఆయన రేవంత్ రెడ్డితో చర్చించి పదోన్నతులపై కీలక నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక ముఖ్యంగా ముగ్గురు డిప్యూటీ డైరెక్టర్, జాయింట్ డైరెక్టర్గా పదోన్నతులు అయితే కల్పించడం జరిగిందనమాట. ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ముప్పై ఆరు మంది సివిల్ సర్జన్లకు ప్రమోషన్లు ఇస్తూ సంబంధిత శాఖకు నుంచి అధికార ఉత్తర్వులు అయితే వెలువడ్డాయన్నమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక అవుట్ సోర్సింగ్ పంచాయతీ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అనమాట. ఇందులో వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం అవుట్ సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులకు గుడ్ న్యూస్. ఎందుకంటే వెయ్యి ముప్పై ఏడు మంది అవుట్ సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులకు సర్వీసును మరో ఏడాది అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగిందనమాట. అంటే పొడిగించారనమాట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసిందనమాట. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ నియామకానికి సంబంధించి పద్ధతులు అనుసరించాలని, నెలకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. జిల్లాలో పంచాయతీ సెక్రటరీ సంఖ్య గ్రామ పంచాయతీల సంఖ్య మించకుండా చూసుకోవాలని చెప్పడం జరిగిందనమాట. స్పోర్ట్స్ కోటాలో నూట డెబ్బై రెండు మంది నియామకాలకు సంబంధించి సో గత ప్రభుత్వ హయాంలో విడుదలైన జూనియర్ పంచాయతీ కార్యదర్శి నియామక ప్రక్రియలో భాగంగా స్పోర్ట్స్ కోటాలో నూట డెబ్బై రెండు పోస్టులు అనుమతిస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఒక గుడ్డు చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట.